అందరికీ నమస్కారం. Welcome to my channel Devotional Voice. మీరు ఎప్పుడైనా కేదార్ని దర్శించుకున్నారా? దర్శించుకుంటే కామెంట్ చేయండి. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటి kedarnath. ఉత్తరాఖండ్లోని మందాకిని నదికి సమీపంలో గర్వాల్ హిమాలయ శ్రేణిలో ఉన్న kedarnath ఆలయాన్ని మీ జీవితంలో ఒక్కసారైనా సరే దర్శనం చేసుకోవాలని ప్రతి హిందువు కోరుకుంటారు, వాళ్ళ కల కూడా. వాతావరణ పరిస్థితుల వల్ల 6 నెలలకు ఒకసారి మాత్రమే ఈ kedarnath ఆలయ తలుపులు అనేవి తెరుచుకుంటూ ఉంటాయి. ఈవెన్ వెళ్ళడానికి ప్రతి ఒక్కళ్ళు ఆశ చూపిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఎప్పుడు kedarnath ఆలయ తలుపులు తెరుచుకుంటాయి, శివయ్యను ఎప్పటి నుంచి మనం దర్శనం చేసుకోవచ్చో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈ ఆలయమే అక్షయ తృతీయ నుంచి నవంబర్ మధ్య మాత్రమే తెరిచి ఉంటుందన్నమాట. ఈ ఆలయం భక్తుల దర్శనానికి అంటే 6 నెలలకు ఒకసారి మాత్రమే తెరుచుకునే ఈ kedarnath దర్శనం కోసం భక్తులైతే భారీ సంఖ్యలో ఎదురు చూస్తూ ఉంటారు. 6 నెలలు ఎప్పుడెప్పుడు ఆ శివయ్యను చూడాలా, ఎప్పుడెప్పుడు శివయ్య గుడి తలుపులు తెరుచుకుంటాయా అని ఎదురు చూసే భక్తులు ఎంతోమంది. అయితే 2024వ సంవత్సరం మే 10న ఉదయం 6:30 పవిత్ర మందిర తలుపులు తెరుచుకుంటాయో. అయితే ఈ సమయంలో దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భోలేనాథ్ దర్శనం కోసం బారులు తీస్తుంటారు. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం మే 10వ తేదీ 2024న kedarnath ఆలయ తలుపులు తెరుచుకోబోతున్నాయి. అయితే ఈ యాత్ర ఒక సాహస యాత్ర అని చెప్పుకోవాలి. మరి శివయ్యని చూడాలి అంటే అంత చిన్న ఈజీయా చెప్పండి. దీంతో kedarnathకి వెళ్ళాలనుకునేవారు అధికారిక వెబ్సైట్ ద్వారా వివరాలను నమోదు చేసుకుంటూ ఉంటారు, కాస్త ఈజీగా వెళ్ళడం కోసం. ఈ ఆలయానికి నేరుగా రోడ్డు మార్గం అయితే లేదు. గౌరీకుండ్ నుంచి సుమారు 22 కిలోమీటర్ల ఎత్తుకు కష్టమైన ప్రయాణం ద్వారా kedarnath ఆలయాన్ని చేరుకుంటారు. కొందరైతే కాలినడకన వెళ్తూ ఉంటారు, అంటే కర్ర సహాయమో లేకపోతే కుటుంబీకుల సహాయంతోనూ పైకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. కాలినడకన వెళ్తే దాదాపుగా 16 కిలోమీటర్ల వరకు మీరు ప్రయాణించాల్సి ఉంటుంది. లేదు నేను నడక ద్వారానే శివయ్యని దర్శించుకుంటాను అంటే మీరు తప్పకుండా 16 కిలోమీటర్లు నడవాల్సిందే, దీనికి సిద్ధమైపోండి. కానీ ప్రస్తుతం kedarnath ఆలయానికి చేరుకోవడానికి హెలికాప్టర్ సదుపాయాలు కూడా ఉన్నాయి. నాకు ఆ స్తోమత ఉంది, నేను అలా వెళ్ళాలి అనుకుంటున్నాను, నాకు అవ్వట్లేదమ్మా, నేను వెళ్ళాలి అనుకుంటున్నాను బట్ అనుకుంటే కనుక హెలికాప్టర్ ద్వారా కూడా మీరు వెళ్ళొచ్చు. హెలికాప్టర్ అయితే ముందుగా మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని అయితే పాండవులు నిర్మించారని చెప్తున్నారు. కానీ ఈ ఆలయంలో ఉన్న ఆ శివయ్యని దర్శించుకోవాలంటే నిజంగా పుణ్యం చేసి ఉండాలండి. ఎందుకంటే అంత అద్భుతంగా ఉంటుంది.
ఎన్నో వరదలు, ఎన్నో ప్రకృతి విపత్తులు జరిగినా కూడా ఆ శివయ్య మనల్ని చూస్తున్నాడు. ఖచ్చితంగా మనం kedarnath ఆలయంలో ఉన్న శివుణ్ణి చూడాల్సిందే. బట్ ద్వాదశ జ్యోతిర్లింగాలలో kedarnath ఆలయం ఒకటే. kedarnath సముద్ర మట్టానికి సుమారుగా 3583 అడుగుల ఎత్తులో ఉంటుందట. అయితే శివుడికి ప్రత్యేకమైన ఆలయం అని కూడా చెప్పుకోవచ్చు ఈ ఆలయాన్ని. ఆయన్ని దర్శించుకోవాలంటే నిజంగానే రాసిపెట్టి ఉండాలి. శివయ్య భక్తులకు అత్యంత ఇష్టమైన ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి అయి ఉంటుంది కాదా? అయితే కామెంట్ చేయండి. భారత హిమాలయాల్లోని kedarnath, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రిని చార్ధామ్ యాత్ర అని పిలుస్తూ ఉంటాం. చరిత్రను పరిశీలిస్తే గనక సుమారు 1200 సంవత్సరాల క్రితమే ఈ చార్ధామ్ యాత్రకు శ్రీకారం చుట్టారట. అప్పటి నుంచి ప్రతి ఏటా ఈ తీర్థయాత్ర సాంప్రదాయం అనేది కొనసాగుతూ ఉంటుంది. kedarnath మాత్రమే వెళ్ళాలి అనుకునే వాళ్ళు kedarnath వెళ్తారు. లేదు నేను 4 దేవాలయాలు దర్శించుకోవాలి అనుకుంటే చార్ధామ్ యాత్ర పూర్తయిపోయినట్లే. అండ్ ఈ 4 పుణ్యక్షేత్రాలను దర్శించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఏప్రిల్, మే నెలల్లో సుమారుగా వెళ్ళే వాళ్ళు ఉంటారు. దీపావళి తర్వాత చలికాలంలో ఎముకలు కొరికే చలి అద్భుతంగా ఉంటుందని మీ అందరికీ తెలుసు. బట్ విపరీతమైన మంచు కారణంగా ఈ ఆలయ తలుపుల్ని మూసేస్తారు. 6 నెలలకనే చెప్పాను కదా. దీంతో నిత్యం ఇక్కడికి వెళ్లేందుకు వీలుండదు. శీతాకాల ప్రారంభంలో వాతావరణ పరిస్థితులను బట్టి ఈ దేవాలయానికి వెళ్ళే దారులను సైతం మూసేస్తారు. ఎందుకంటే మంచుతో కప్పబడి ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళడానికి వీలుండదు. అయితే కేదార్నాథుడి విగ్రహాలను ఓంకారేశ్వర్ ఆలయానికి తరలించి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. మరి 6 నెలలు ఆయనకి ఎటువంటి పూజ నైవేద్యాలు లేకుండా ఉండడం అంటే అసాధ్యం కాబట్టి ఆ దేవాలయంలో ఉన్న విగ్రహాలను తీసుకొచ్చి వేరే చోట తీసుకొచ్చి ప్రత్యేక పూజలు అనేవి చేస్తారట. ఈ నేపథ్యంలో ఈ ఏడాది kedarnath ఆలయం ఎప్పుడు తెరుస్తారు అనేది ఆల్రెడీ మనం చర్చించుకున్నాం కాబట్టి ఎప్పుడైనా సరే మీకు ఆలయానికి వెళ్ళాలి అనిపించినా సరే, ఎప్పుడైనా కేదార్నాథుడిని మీరు చూడాలి అనుకుంటే కనుక ఇదే సమయం, లేదంటే మళ్ళీ 6 నెలల తర్వాత ఈ గుడి తలుపులు తెరుచుకుంటాయి కాబట్టి ఆయన్ని చూడటం అనేది నిజంగా ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప కేదార్నాథుడిని మనం దర్శించుకోలేము అనేది నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు అసలు kedarnath గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి. And thank you for watching. Please subscribe and share.